Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నాశనకరమైన గుంటలో నుండి ఆయన నన్ను పైకి ఎత్తెను. కీర్తన నలభై రెండు. స్తోత్రం. ప్రియులారా, గమనించాలి. నాశనకరమైన గుంట, అది అప్పుల గుంట, అనారోగ్యమా, నిరుద్యోగమా, గుడ్రలతనమా, మానసిక ఒత్తిడి, ఏదైతే నీ జీవితాన్ని నాశనం చేస్తూ నిన్ను ఒక గుంట ఆపివేసిందో, నీ జీవితంలో ఎదుగు లేకుండా, పైకి వెళ్లకుండా, నీ జీవితంలో నువ్వు ఏది సాధించకుండా ఒక గుంటని ఆపు చేసింది, అది నాశనకరమైన గుంటే. అయితే దేవుడు చెప్తున్నాడు, ఆ నాశనకరమైన గుంటలో నుంచి ఆయన నిన్ను పైకెత్తుతాడు, లేవనెత్తుతాడు. ఇంతవరకు దిగజారిపోయాను, ఇంతవరకు పనికి రాలేదు, ఇంతవరకు ఏది సాధించలేదు అని నువ్వు అనుకుంటే, ఈ రోజున నా దేవుడు నన్ను లేపే సమయం వచ్చింది, నన్ను లేపుతున్నాడు అని చెప్పి నువ్వు నమ్మాలి. స్తోత్రం దేవ. ఈ వాగ్దానం విన్న వారందరూ స్వతంత్రించుకొని, నీవు నా ప్రభు నాశనకరమైన గుంటలో నుంచి, అప్పులో నుంచి పైకి లేవనెత్తేసావు అని నమ్మి దాన్ని స్వతంత్రించుకున్నట్టుకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.